మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఈ రోజులలో చూసుకుంటే పూజా మందిరాలు ఎట్ సైడ్ అంటే అటు సైడ్ అంటే తెలియని వాళ్ళు, ఇప్పుడు నార్మల్గా రెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు ఎక్కడంటే అక్కడెక్కడ స్పేస్ ఉంటే అక్కడ పెట్టుకుంటున్నాం. సో లేని వారు అసలు ఎక్కడ సైడ్ పెట్టుకోవాలి? నిజంగా చెప్పాలంటే ఏ దిక్కున పెట్టుకోవాలంటారా?
నేను జ్యోతిష్యం, వాస్తు ఈ రెండు చెప్పలేను, అంత అథెంటిసిటీతో చెప్పలేను, కానీ నాకు తెలిసినంత వరకు చెప్తా. దీంట్లో మామూలుగా ఎవరైనా సరే తూర్పు తిరిగి దండం పెట్టు అనే మాట ఉంటుంది. తూర్పున సూర్యుడు ఉంటాడు, ఆ దిక్కుని సూర్యోదయం అవుతుంది, ఎప్పటికైనా వెలుగు వస్తుంది, ఎప్పటికైనా జ్ఞానం వస్తుంది అనేటటువంటి భావంతో తూర్పు తిరిగి దండం పెట్టమన్నారు. కనుక మనం తూర్పు వైపుకు తిరిగి తూర్పు వైపు దేవుడి పటాలు పెట్టుకుంటే అక్కడ ఆయనకి తూర్పు తిరిగి మనం దండం పెట్టే విధంగా పోస్చర్ చూసుకుంటే అది కరెక్ట్ అయిన పొజిషన్. ఎందుకంటే ఆశ అంటారు, తూర్పు దిక్కుని ఆశ, మన ఆశ కొద్దీ పూజ చేస్తున్నాం దేవుడిని, దేవుడు మన కరుణిస్తాడు, ఏదో మనకి చేస్తాడు అన్న భావంతో ఆ ఆశతో చేస్తాం కనుక ఆశ అనే దిక్కు వైపుకు తిరిగి మనం పూజ చేయటం ఇది ఒక పద్ధతి. అలా కాదు అందరికీ అన్ని వైపులా కుదరవు కదా.
అవును.
కుదరనప్పుడు తూర్పు దిక్కు లేకపోతే ఇక తర్వాత సూర్యుడు వెళ్ళే మార్గం పడమర వైపు కూడా పెట్టుకుని పూజ చేయొచ్చు. అవి కాకుండా ఉత్తరం దిక్కును పెట్టి పూజ చేయటం అనే పద్ధతి కూడా ఉంది, కానీ తక్కువ ఇవన్నీ. అటో లేకపోతే ఇటు, ఈ రెండు ఎక్కువగా చేస్తూ ఉంటాం. అంటే మనమైనా తూర్పుకు తిరిగి ఉండాలి, దేవుడైనా తూర్పుకు చూస్తూ ఉండాలి అనేది ఒక నియమం, అది పద్ధతి. దక్షిణ దిక్కుకు సాధారణంగా పెట్టుకోరు, ఎందుకని దక్షిణం యమస్థానం, అక్కడ యముడు ఉంటాడు కనుక అటువైపు దిక్కు పూజ చేస్తే, గణేశుడు కథలో కూడా ఎవరు దక్షిణం వైపు తలపెట్టి పడుకున్నారో వాళ్ళకి వాళ్ళ తల తీసుకురమ్మన్నాడు కదా. దక్షిణాన్ని చూస్తూ పడుకోవటం అంటే ఉత్తరం వైపు తలపెట్టుకుంటే మనం ఎటు చూస్తాం, దక్షిణాన్ని చూస్తాం. కనుక ఆ కథలో ఉత్తరం వైపు ఎవరు తలపెట్టి పడుకున్నారో వాళ్ళ తల తెమ్మంటే వచ్చినట్టు మనకి కథ తెలుస్తూ ఉంటుంది. కనుక అటువైపు తల పెట్టుకుని పడుకోకూడదు, అటువైపు తిరిగి పూజను చేయకూడదు. చేస్తే అవన్నీ యమస్థానాలు అనమాట. కనుక ఇలాంటి ఈ నియమం ఒకటి చూసుకోవటం ఒకటి, అంతే మనకు అవకాశం లేదు. ఈ రోజుల్లో ఎక్కడికక్కడ మూవబుల్ టేబుల్స్ వస్తున్నాయి కదమ్మా, అలాంటి మూవబుల్ టేబుల్ అక్కడ అటువైపు దిక్కుగా ఉండేటట్టుగా అరేంజ్ చేసుకొని అక్కడ పూజ చేసేసుకోవటం అంతే. ఇది మంచి పద్ధతి. ఆ తర్వాత దేవుడికి గదిలో ఎప్పుడూ కూడా మంచి సువాసన వచ్చేలాగా, దీపం ఉండేలాగా, వెలుగు ఉండాలి. వెలుక్కే కదా అసలు పూజ అని చెప్పాను ఇందాక కూడా. కనుక వెలుగు ఉండాలో, దీపం ఒక బల్బ్ వేసుకోవటమో ఏదో, లేకపోతే ఎప్పుడు నిత్యం దీపం వెలిగించుకుంటూ ఉండటమో అది చేయాలి తప్పనిసరిగా. సుగంధం ఉండాలి, కాంతి ఉండాలి. మామూలుగా చేసేటప్పుడు పత్రం, పుష్పం, ఫలం, తోయం ఈ నాలుగిట్లో ఏదో ఒకటి దేవుడికి నైవేద్యం పెట్టాలి అని అంటారు. అలాగే షోడశోపచార పూజ, పంచోపచార పూజ, లేకపోతే మూడు ఉపచారాలు, ఏది లేకపోతే నమస్కారం. ఆ ఓపిక లేకపోతే ఏం చేస్తాం? కనుక వీటిల్లో ఏదో ఒకటి ఆ ఉపచారం. ఇంకా అసలు ఇంకా 64 ఉపచారాల సేవ కూడా ఉంది.
ఏ సేవ చేసినా దేవుడికి చేసేటప్పుడు ఈ ఉపచారాలన్నీ ఆ దేవుడికి చేసేటంత సౌకర్యం కాస్త అక్కడ ఉండాలి. ఇప్పుడు పంచామృత స్నానం అన్నాం. పంచామృత స్నానం చేస్తే అక్కడ నీళ్లు పడితే మనకి ఇబ్బంది లేకుండా ఉన్నదా అనేది చూసుకోవాలి. కనుక అలాంటివి చేయకుండా అంటే ఇబ్బంది వస్తున్న వాళ్ళు పంచామృత స్నానార్థం అక్షతాన్ని సమర్పయామి, అక్షతలు వేయండి. అక్షతలకు ఉన్నటువంటి గుణం ఏంటంటే క్షతి ఎప్పటికవి నశించిపోవు. అందుకని విరిగిపోని బియ్యంతోనే అక్షతలు చేయాలి, అదొక నియమం. అక్షత అనేది ఎప్పుడు పగలనిది ఉంటుంది, అది ఎప్పటికీ నిరంతరం ఉంటుంది, నశించదు అని అర్థం. అలాంటి దాంతో పూజ చేస్తే దానికి ఇంకొక అర్హత ఏంటంటే ఏ వస్తువు ద్రవ్యం లేకపోయినా దాని బదులుగా అక్షతలు వేసి చేసేసేటువంటి ప్రయోజనం దానికి ఉన్నది. అంటే ఆ లక్షణం దానికి ఉన్నది. కనుక పుష్పం లేదు, పుష్పార్థం అక్షతాన్ని సమర్పయామి, ఏది చేసినా దాని బదులు ఇది చేసుకుంటే అక్షతలతో పూజ చేసేయటం కూడా ఉన్నది. అక్షతల తర్వాత ప్రసాదం లాగా తల మీద వేసుకోండి, అయిపోతుంది. అంతేకాదు చాలా అక్షతలు అయిపోయాయి అనుకోండి, ఒక్కోసారి బయట నుంచి కూడా వస్తూ ఉంటాయి కదా, అయిపోతే అవన్నీ చక్కగా కడిగి అన్నం వండుకుని కూడా తినచ్చు, ప్రసాదమే అది, తప్పేం కాదు అది. కనుక అది కూడా చేయొచ్చు. ఇలాంటి అక్షతల్లో ఈ కొన్ని కొన్ని ప్రత్యేకమైన అక్షతలు, కళ్యాణ అక్షతలు అని తెచ్చుకుంటాం, ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా. చక్కగా అలాంటివన్నీ ఎవరికైనా పెళ్ళిళ్ళు పేరెంటాలు అవుతుంటే వెళ్ళి వాళ్ళ మీద వేసి ఆశీర్వదించండి. ఎవరైనా పెళ్లి కావాలనుకున్న వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ అక్షతలు తల మీద వేసుకోమని చెప్పండి. మీరు పెద్దవాళ్ళు అయితే మీరే తల మీద వేయొచ్చు, ఇలాంటివి. కనుక పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా, పూజ చేసేప్పుడు కాదు, ఈ ఆశీర్వాదాలు ఇచ్చేప్పుడు కూడా వాళ్ళని తూర్పు వైపు కూర్చోబెట్టి చేస్తాం. అంటే మనం తూర్పు వైపుకు తిరిగి వాళ్ళకి వాళ్ళ తూర్పు వైపు మనం తూర్పు వైపు, ఎప్పుడు డైరెక్షన్స్ ఇవే కూర్చుని వాళ్ళకి ఆ సేవలు అంటే అవన్నీ చేసేవి చేయాలి. పెద్దవాళ్ళకి దండం పెట్టినా ఏం చేసినా ఈ రకంగా. అంటే మనం వెళ్ళేటప్పుడు కాలు బయట పెట్టేటప్పుడు తూర్పు వైపుకు పెడుతూ ఉంటే ఏమవుతుందంటే వెలుగు వైపుకి, ఆశ వైపుకి, కాంతి వైపుకి, జ్ఞానం వైపుకి వెళ్తున్నాం. కనుక అట్లాంటిది చూసుకుని వెళితే మంచిది. కానీ అన్నిసార్లు ప్రతి ఇల్లు అలా దొరకదు కదా. కొంతమంది ఏం చేస్తారంటే కాసేపు ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు వెళ్ళి అలా మార్చుకుని, అది ఒక మన ఉపాయాలు అంతేను. లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడో ఒక చోట తూర్పు వైపు తిరుగుతాం కదా, అదే మొదలు అనుకుని ఒకసారి ఇప్పటి నుంచి నా పనులన్నీ జయం చెయ్యి అని దండం పెట్టుకోవటం. తూర్పు దిక్కుకున్న ప్రశస్తత అదే. ఎందుకంటే అక్కడి నుంచి సూర్యుడు వస్తాడు, అక్కడి నుంచి మనకి కాంతి వస్తుంది. కాంతి అంటేనే వెలుగు, వెలుగు వల్ల జ్ఞానం అని అర్థం. అజ్ఞానం అంటే చీకటి, జ్ఞానం అంటే వెలుగు. కనుక ఇది పద్ధతి. ఈ రకంగా పటాలు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఎక్కువ పటాలు పెట్టడం అనేది చాలా తప్పు. కొంతమంది అది అంతా కాస్త అదొక మ్యూజియం లాగా వరుసలు వరుసలుగా పటాలు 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 పెట్టేస్తారు. అంటే వాళ్ళకి ఇంకా అసలు దేవుడు అనేది అర్థం కావట్లా.
ఎవరైనా దేవుడే కదా, మనం కూడా దేవుడే కదా. అది ఎప్పుడైతే అర్థమవుతుందో అన్ని ఎక్కువ ఆర్భాటాలు ఉండవు. అంతా ఆ ఒకటిలోనే అన్నీ చూసుకునేటటువంటి మనకి అనేకత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అని మాట్లాడేసుకుంటున్నాం చకచక అన్ని విషయాలు. అది చూసేటటువంటిది వస్తే ఇన్ని ఇన్ని పటాలు దేవాలయ అంటే పూజా మందిరంలో అనవసరం. ఏమీ లేకుండా 2-3 పెట్టుకున్నా ఒకటి పెట్టుకున్నా అదే మన దేవత, దాంట్లోనే అందరూ ఉన్నారు అని భావించి చేసుకున్నంతసేపు ఏ దోషము లేదు.
అలాగమ్మా, ఈ పూజ సమయంలో ఎన్ని ఒత్తులు వేసుకొని పూజ చేయాలి? అంటే కొంతమంది 3 ఒత్తులు అంటారు, కొంతమంది 5 అంటారు. సో ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలంటారు?
దీపారాధన వేరు, హారతి వేరు. హారతికి రకరకాల సైజుల్లో ఒత్తులు అంటే రకరకాల సంఖ్యల్లో ఒత్తులు పెట్టి రకరకాల దేవతలని హారతి పళ్ళెం దగ్గర పెట్టి వాళ్ళు ఇస్తున్న హారతిగా భావిస్తూ చేస్తుంటారు కదా. కాశీలోను ఇప్పుడు ఈ మధ్య కృష్ణ దగ్గర కూడా విజయవాడలో మొదలు పెట్టినట్టున్నారు, గోదావరి దగ్గర రాజమండ్రిలో మొదలు పెట్టినట్టున్నారు. ఈ హారతులన్నీ జరుగుతూనే ఉంటాయి. గంగ దగ్గర హరిద్వార్లో మొదలు పెట్టిన హారతి మొదటి హారతి అక్కడ కూడా జరిగింది. అక్కడ నుంచి అన్ని అందరికీ వచ్చింది అది. ఇలా చేయటం, ఇవన్నీ రకరకాల హారతులు రకరకాల దీపాలు అవి పెట్టుకోవటం ఉంది. దీపారాధన అనేసరికి దీపానికి ఆరాధన చేయాలి. అందుకే దీపం వెలిగించగానే దానికి కుంకుమ పెట్టాలి, దానికి ఒక పుష్పం కొంచెం అక్షింతలు వేసి దండం పెట్టాలి. ఆ తర్వాతే అది మనకి పూజకి మనం ఉపక్రమించాలి. అందుకే ఎప్పుడైనా దీపారాధన చేసి మొదలెట్టండి అంటాం. ఈ మధ్యన బయట ఆఫీసుల్లో, స్కూళ్ళల్లో, కాలేజీల్లో జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా మొట్టమొదటి ఒక దీపారాధన చేసి తర్వాత మొదలు పెడుతున్నాం ఏ పని చేసినా. అంటే దానికి అంత ప్రశస్తత. అంటే ముందర వెలుగు వచ్చాకే ఏదన్నా కావాలి. ఆ వెలుగుని మొట్టమొదట దీపం జ్యోతి పరబ్రహ్మ అని దాన్ని నమస్కరించుకుంటూ ఆ పని చేస్తాం అనమాట. ఏది చేసినా దీపాల్లో మామూలు నిత్య దీపారాధనలో ఎన్ని ఒత్తులు వేయాలి? 5 వేయాలి. పంచహారతి అంటే 5 వేస్తాము, లేదా త్రివర్తి అని 3 వేస్తారు, అంటే 2 పక్కకి ఒకటి మధ్యలోకి. లేకపోతే ఒకటే అంటే మధ్యలోనే బొడ్డు ఒత్తిలాగా మధ్యలో ఒకటే పెట్టి దాంట్లో కూడా 2 ఉంటాయి, కింద భాగం ఒకటి పై భాగం ఒకటి పెట్టి అది వెలిగించడం. ఇవి మనం ఎంత సౌకర్యం ఉంటే అంత అలా వెలిగించుకుంటూ ఉండాలి. ఎప్పుడూ కూడా కాంతి ఇప్పుడు దిక్కు దోషం అని ఉంటుంది దీపానికే ముఖ్యంగా. అందుకే లక్ష్మీదేవికి పెట్టినప్పుడు 8 వైపులా 8 దిక్కుల్లోనూ పెట్టండి అన్న. అలా 8 వైపులా పెట్టుకునే దీపం పెట్టుకుంటే నష్టం లేదు ఎక్కడ. లేదా 4 వైపులా, అప్పుడు మిగిలిన దేవతలకి మిగిలిన వాటికి వెలుగు లేదు, వాళ్ళని మనం వాళ్ళకి దీపం పెట్టటల్లా. కనుక ఒకటే మధ్యవతి పెడితే ఏమవుతుంది, మొత్తం వెలుగు వచ్చేస్తుంది.
అవును.
కనుక దానికి దోషం లేదు. ఏక దీపం కూడా ఏకవర్తి కూడా పురాణాల్లోనే చెప్పారు. కనుక ఏకవర్తి పెట్టుకోవచ్చు, త్రివర్తి పెట్టుకోవచ్చు. మన శక్తి ఇప్పుడు చిన్న గది మాటి మాటికి బూజు బట్టి నల్లగా అయిపోతుంటే సున్నాలు వేయించే కష్టం ఒకటి వస్తుంది అని అనుకుంటే జాగ్రత్తగా తక్కువ పెట్టుకోండి. లేదు బాగా నేను చక్కగా నాకు ఏమైనా సరే చేసుకోగలను అంటే ఎన్ని ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మంచిది.
నాకేమో చిన్న గది ఇంతే ఉండటం వల్ల నేను ఏకవత్తే పెట్టి చేస్తున్నాను. దీపావళి రోజు ఆ ముచ్చట్లన్నీ తీసుకుని బోలెడు దీపాలు పెడతాం. చక్కగా ఈ పొడుగు నుంచి ఆ పొడుగు దాకా ఎన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే దీపావళి కార్తీక మాసంలో బయటకు పెడతాం కదా, అవి ఇంట్లో పెట్టాం కనుక అవి ఎన్నైనా పెట్టుకోవచ్చు.
అమ్మ, మొత్తం మీద అసలు దేవుడి ఫోటోలు ఏ దిక్కుకు ఉండాలి, అలాగే ఈ దీపారాధన ఎలా చేయాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.